vinayaka Chavithi రోజు వినాయక వ్రతాన్ని మనం ఆచరించేటప్పుడు వినాయక వ్రతంలో చాలా ముఖ్యమైనటువంటి మరొక విశేషం, విఘ్నేశ్వరుడి వ్రతాన్ని మొత్తం మనం పూజించిన తర్వాత, ఈ పత్ర పూజ అంతా అయిన తర్వాత వినాయక వ్రతంలో చాలా ముఖ్యమైన అంశం vinayaka vratha katha. విఘ్నేశ్వరుడికి సంబంధించినటువంటి ఐదు ముఖ్యమైనటువంటి వ్రత కథలు చెప్పుకోవడం వినాయక చవితిలో చాలా ముఖ్యమైన విషయం. అందులో గజాసురుడికి సంబంధించినటువంటి కథతోటి గజాసురుడు అనేటువంటి రాక్షసుడు ఉండడం, శివుడి కోసం ఘోర తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి ఆయన సాక్షాత్కారం పొందిన తర్వాత ఆ గజాసురుడు మీరు నా ఉదరంలో ఉండాలనేటువంటి కోరికతో కైలాసంలో ఉన్నటువంటి శివుడు తన యొక్క ఉదరంలో ఉండేటట్టుగా ఉంచుకుని తీసుకెళ్లడం, అప్పుడు శివుడు కైలాసంలో లేడని పార్వతీదేవి బాధపడి బ్రహ్మ విష్ణువులను ప్రాధేయపడడం, అప్పుడు వారు నందిని గంగిరెద్దుగా చేసి ఆడిస్తూ ఆ గజాసురుడు ఉన్న ప్రాంతానికి వెళ్ళి గజాసురుడిని ఆనందింపజేసిగా మీకు ఏం వరం కావాలో కోరుకోమనగా, ఈ నంది స్వయంగా శివుడు ముందుండేటువంటి నంది, ఈ నందికి పరమశివుడే కావాలి అనేటువంటి వరం అడగ్గా తనకి చావు వచ్చిందని తెలుసుకుని ఆ యొక్క గజాసురుడు తన కడుపు ఉదరంలో ఉన్నటువంటి శివుణ్ణి బయటికి వదలడం, అప్పుడు తన గజాసురుడు చనిపోయేటువంటి క్షణంలో నీకు ఏం వరం కావాలని కోరుకోగా నా యొక్క చర్మాన్ని మీరు ధరించాలి, నా యొక్క ముఖం ఏదైతే గజముఖం ఉన్నదో ఇది లోకంలో పూజింపబడాలనేటువంటి వరాలు కోరగా శివుడు తదాస్తు అని చెప్పి ఆ యొక్క గజముఖాన్ని తీసుకుని కైలాసానికి వెళ్ళడం. ఇది మొట్టమొదటి కథ. ఇక రెండో కథ, మన గజాసురుడిని శిరస్సు తీసుకుని శివుడు కైలాసానికి వెళ్తూ ఉండగా శివుడు వస్తున్నాడు అనేటువంటి ఆనందంతో పార్వతీదేవి తైలాభ్యంగనం స్నానం చేద్దామని చేస్తూ తన అభ్యంగ స్నానం చేసేటువంటి సమయంలో ఒక బాలుణ్ణి చేసి ఆ బాలుడికి ప్రాణం పోసి తన యొక్క కొడుకుగా భావించి ప్రాణం పోసి ఎవరు రాకుండా అడ్డుగా చూసి ఎవరు ప్రవేశించకుండా చూడమని చెప్పడం, తన స్నానం ఆచరించే సమయంలో శివుడు అక్కడికి రావడం, ఆ బాలుడు ఎంత చెప్పినా వినకుండా అడ్డు పడడం, ఆ మధ్య వారిద్దరి మధ్య వాగ్వాదం పెరిగి యుద్ధానికి దారితీయడం, ఇప్పుడు శివుడు తన త్రిశూలంతో ఆ బాలుడి యొక్క శిరస్సును ఖండించడం, తర్వాత పార్వతి మాత వద్దకు వెళ్ళి కలిసి మాట్లాడుతూ ఉండగా ఆ బాలుడికి సంబంధించినటువంటి విషయం రావడం, మన కుమారుడే అని పార్వతీదేవి చెప్పి చింతించడం జరిగింది. అప్పుడు శివుడు తన వద్ద ఉన్నటువంటి శిరస్సుని ఆ బాలుడికి తగిలించి తనకి ప్రాణం పోసి అలా విఘ్నేశ్వరుడికి గజముఖం రావడం అనేటువంటిది vinayaka Chavithi రోజు జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి వినాయక చవితి వ్రతాన్ని ఆచరించడం అనేది మనకి ప్రారంభమైనట్టుగా ఈ రెండో కథ ద్వారా తెలుస్తుంది.
ఇదే కాకుండా వినాయక వ్రతానికి సంబంధించినటువంటి మూడో కథలో ఒకసారి వినాయక చవితి రోజు భక్తులందరూ ఇచ్చినటువంటి ప్రసాదాలని ఆరగించి నడవలేక ఇబ్బంది పడుతూ తన తల్లిదండ్రులైనటువంటి శివపార్వతులకి సాష్టాంగ నమస్కారం చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉండగా చేయలేకపోవడం, అది చూసినటువంటి శివుడి నెత్తి మీద ఉన్నటువంటి చంద్రుడు వికటముతో నవ్వగా విని వినాయకుడి యొక్క పొట్ట బద్దలయ్యి ఆయన యొక్క ప్రాణం పోయేటువంటి స్థితి కలగడం, అది చూసి కోపోద్రాలైనటువంటి పార్వతీదేవి, నీవు చూడడం వల్లే నా యొక్క కుమారుడికి ఇట్టి అవస్థ వచ్చింది కాబట్టి ఈ రోజు నిన్ను చూసినటువంటి వాళ్ళకి నీలాపనిందలు కలుగుతాయన్నాం. ఆ శాప ప్రభావం చేత ఋషిపత్తులందరికీ కూడా నీలాపనిందలు వచ్చి అగ్నిదేవుడు వారిని పట్టుకున్నట్టుగా కనపడడం, ఆహ్వయించినట్టుగా కనపడడం, ఇది ఈ యొక్క కథలో మనం చూడడం. అప్పుడు ఋషులు మొత్తం బ్రహ్మాది దేవతలు వెళ్ళి లోకాలంతా తరలివెళ్తున్నాయి, నీ యొక్క శాపాన్ని ఇది చేయమనగా నా కుమారుడు తిరిగి జన్మించినట్లయితేనే నేను దాని గురించి ఆలోచిస్తానని చెప్పగా వారంతా కలిపి వినాయకుడికి తిరిగి ప్రాణం వచ్చేటట్టుగా చేయడం. అప్పుడు పార్వతీదేవి ఈ యొక్క శాపాన్ని తొలగించి కేవలం వినాయక చవితి రోజు గనక ఎవరైనా చంద్రుణ్ణి చూసినట్టే వారికి ఇలాంటి నిందలు కలుగుతాయని చెప్పడం. అలా లోకంలో వినాయక చవితి రోజు ఆ యొక్క చంద్రుణ్ణి చూడకుండా ఉండేటువంటి స్థితి ఏర్పడడం జరిగింది. ఈ యొక్క కథ మనకి మరొక కథగా వినాయక వ్రతంలో ఈ కథను కూడా చెప్తారు. ఇంకా అతి ముఖ్యమైన కథ వినాయక వ్రతంలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది శమంతకమణికి సంబంధించినటువంటి కథ. ఒకానొక సమయంలో శ్రీకృష్ణుడు వినాయక చవితి అని తెలిసి చవితి రోజు చంద్రుని చూడకూడదని పాలని పితుకుతూ ఉండగా ఆ పాలలో చంద్రబింబాన్ని చూడడం. అదే సమయంలో సత్రాజిత్తు రాజు వద్దకు వెళ్ళి అక్కడ అతని వద్ద ఉన్నటువంటి శమంతకమణిని లోక కళ్యాణం కోసం ప్రజలకు ఉపయోగపడడం కోసం ఇమ్మని అడగగా ఆయన నేను ఇది ఎవరికి ఇవ్వను, నీ నేను ఎందుకు ఇవ్వాలి, ఇది నా యొక్క స్వాధ్యతం అని చెప్పడం. అప్పుడు సరే అని శ్రీకృష్ణుడు వెళ్ళడం, సత్రాజిత్తుడు ఆ మణిని తన యొక్క సోదరుడికి ఇవ్వగా సోదరుడు ఆ మణిని తీసుకుని అడవిలోకి వెళ్తున్నప్పుడు ఒక సింహం అతన్ని సంహరించి ఆ యొక్క మణిని తీసుకుని అడవిలోకి వెళ్ళడం, ఆ సింహం వద్ద మణిని చూసినటువంటి ఒక భల్లూకం అయినటువంటి జాంబవంతుడు ఆ సింహాన్ని చంపి ఆ యొక్క మణిని తీసుకుని తన కూతురైనటువంటి జాంబవతి దగ్గర ఒక గుహలో ఆ యొక్క మణిని పెట్టడం. ఈ యొక్క మణిని కృష్ణుడే దొంగలించాడని సత్రాజిత్ అందరికీ చెప్పడం, కృష్ణుడి మీద చంద్రుడి ప్రభావం చేత నీలాపనిందం రావడంతో కృష్ణుడికి విషయం అర్థమయ్యి ఆయన సత్రాజిత్తు వెళ్ళినటువంటి మార్గంలో అడవిలోకి వెళ్ళడం, అక్కడ సింహాన్ని ఆ కొంత దూరం వెళ్ళి బల్లూక అడుగు జాడల ద్వారా ఆ గుహకు చేరుకుని అక్కడ ఉన్నటువంటి జాంబవంతుడిని కనుక్కుని జాంబవంతుడితో యుద్ధం చేసి కొన్ని రోజులు ఆ యుద్ధంలో జాంబవంతుడి మీద యుద్ధంలో నగ్గి ఆ యొక్క శమంతకమణిని జాంబవతిని కూడా పొందడం, ఆ యొక్క మణిని తీసుకొచ్చి సత్రాజిత్తుడికి ఇచ్చి జరిగిన విషయాన్ని చెప్పడం. అప్పుడు కృష్ణుడు నాకే ఇటువంటి నీనాపనిందలు తప్పలేదు కాబట్టి vinayaka Chavithi రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజించి ఈ Vrat Katha మొత్తం చెప్పుకుని ఈ శమంతకమణికి సంబంధించినటువంటి కథని చెప్పుకుని ఆ కథ అక్షంతలు నెత్తి మీద వేసుకుంటారో అటువంటి వారికి ఎలాంటి నీలాపనిందలు ఉండవని, విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని ఆ యొక్క శాపాన్ని మార్చడం. ఈ రకంగా వినాయక వ్రతంలో ఈ వ్రత కథలన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయాలని తెలియజేస్తూ అందరూ కూడా వినాయక వ్రతం రోజు ఈ కథలను ఖచ్చితంగా తెలుసుకుని ఆ అక్షంతలను చల్లుకోవాలని సూచిస్తున్నాను.